భారతదేశంలోని హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించుకొని పూజించే అయోధ్య రామాలయంలో మరొక కీలక ఘట్టం ముగిసింది. ఉత్తరప్రదేశ్ అయోధ్యలో ఉన్న రామ మందిరంలో గురువారం రెండో విడత విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయంలోని మొదటి అంతస్తులో నిర్మించిన రాజా దర్బారులో శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా రాజా హోదాలో కొలువుదీరారు. ఈ వేడుకల సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అయితే వీటిలో ఒక అంశం మాత్రం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. అదే అయోధ్య రామ మందిర నిర్మాణంలో వాడిన బంగారం లెక్క. నృపేంద్ర మిశ్రా వెల్లడించిన వివరాల ప్రకారం అయోధ్య రామ మందిరం నిర్మాణంలో మొత్తంగా 45 కిలోల స్వచ్ఛమైన బంగారం వినియోగించారు. దీని విలువ పన్నులన్నీ తీసేయగా సుమారు 50 కోట్ల రూపాయలుంటుందన్నారు. ఈ మొత్తం బంగారంలో అధిక భాగాన్ని ఆలయ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న తలుపులు, అలానే రాముడి సింహాసనం కోసం వినియోగించినట్లు వెల్లడించారు. అంతేకాక శేషావతార ఆలయంలో బంగారు తపడం పని ఇప్పటి వరకు కొనసాగుతుందని మిశ్రా చెప్పుకొచ్చారు. రామ మందిరం ప్రధాన నిర్మాణాలు ఇప్పటికే పూర్తయ్యాయని ఆయన తెలిపారు. అయితే ఆలయ సముదాయంలోని గెస్ట్ హౌస్, మ్యూజియం, ఆడిటోరియం వంటి ఇతర ముఖ్యమైన భవనాల నిర్మాణం ఇంకా పూర్తి కాలేదన్నారు. ఇవి ఈ సంవత్సరం అంటే డిసెంబర్ నాటికి పూర్తి కావచ్చని భావిస్తున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా రామాలయం ట్రస్ట్ కార్యదర్శి చంపత్రామ్ మాట్లాడుతూ, గురువారం రామ మందిరంలో 7 విగ్రహాల ప్రతిష్టాపన పూర్తి చేశాము. ఆలయం మొదటి అంతస్తులో ఉన్న రామదర్బార్లో వేర్వేరు చోట్ల సూర్యుడు, హనుమంతుడు, భగవతి, వినాయకుడు, శివలింగం, అన్నపూర్ణమాత విగ్రహాలను ప్రతిష్ఠించామన్నారు. అంతేకాక రామదర్బార్ 20 అడుగుల ఎత్తులో ఉందని, అందువల్ల భక్తులు పైకి చేరుకోవడానికి దాదాపు 40 మెట్లు ఎక్కాల్సి వస్తుందన్నారు. అందుకే దర్బార్ దర్శనం కోసం పైకి వెళ్లేందుకు పరిమితమైన ఏర్పాట్లు చేశామని, పరిమితమైన ఏర్పాట్లు మాత్రమే ఉన్నట్లు తెలిపారు. అలానే దర్బార్ దర్శనం కోసం వృద్ధులు పైకి చేరుకోవడం కోసం లిఫ్ట్ ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. కానీ అది పూర్తి కావడానికి మరి కాస్త సమయం పడుతుందని తెలిపారు. ఇదిలా ఉండగా రామ్ దర్బార్ దర్శనానికి పరిమిత సంఖ్యలోనే భక్తులను అనుమతిస్తున్నట్లు మిశ్రా వెల్లడించారు. ఇందుకోసం ఉచిత పాస్లు జారీ చేయనున్నట్లు చెప్పుకొచ్చారు. ఇక అయోధ్యలో 2024 జనవరి తొలి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సమయంలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పుడు రామ దర్బార్ మొదలైంది.